మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి మనకు. మనకు ఇక్కడ టెట్ సిలబస్పై రివ్యూ కమిటీ అనేటువంటిది, టెట్ సిలబస్లో మార్పులు చేర్పులు అనేటువంటిది ఒకసారి పేపర్లో వచ్చింది. అదే రకంగా దాని గురించి క్లారిటీగా తెలుసుకుందాం. దీంతో పాటుగా రెండు వేల పదహైదు గ్రూప్ టూ తీర్పుపై అప్పీల్కు టీజీపీఎస్సీ అనేటువంటిది రావడం జరిగింది. ఆలయాల్లో కొలువులకు గ్రీన్ సిగ్నల్. అదే రకంగా ఇక్కడ మెయిన్గా మనకు ఉద్యోగుల వివరాలు ఇవ్వండి, నేటికల్లా పంపించాలని ఆర్థిక శాఖ ఉత్తర్వులు. దీంతో పాటుగా త్వరలో జూనియర్ కాలేజీల అధ్యాపకులకు పదోన్నతులు. దాదాపుగా రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై కళాశాలలు ఉండగా దాదాపు యాభై ప్రిన్సిపాల్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిని భర్తీ చేయడానికి మనకు జేఎల్ వాళ్లకు సిద్ధంగా ఉండాలని చెప్పడం అనేటువంటిది. ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. వీలైతే తప్పకుండా మీ నుంచి ఆశించేది ఒక లైక్ కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూసినా కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి ఆశించేది లైక్ కాబట్టి తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేస్తాం మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే టెట్ సిలబస్పై review committee, school education director నిర్ణయం. చూడండి, ఇక్కడ వస్తున్నటువంటి దాంట్లో అంటే <clears throat> సబ్జెక్ట్ ఎక్స్పర్ట్తో సిలబస్ రివ్యూ కమిటీ వేయాలని డిసైడ్ అయ్యింది. ఈ మేరకు school education director Naveen Nicholas గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల పదిహేడున టీచర్లకు టెట్ తిప్పలు హెడ్డింగ్తో వెలుగు కథనం ప్రచురించింది. దీంట్లో సంబంధం లేని సిలబస్తో పేపరు రాయాలని లాంగ్వేజెస్, అదే రకంగా బయాలజీ, అదేవిధంగా ఫిజిక్స్తో పాటు వివిధ సబ్జెక్టుల టీచర్లకు ఆదేశాలు ఇవ్వడాన్ని వివరించింది. దీనిపై సర్కారు స్పందించింది. టెట్లో సిలబస్ ఎలా ఉంది అనే అంశాలను పరిశీలించాలని డిసైడ్ అయ్యింది. ప్రస్తుతం ఉన్న సిలబస్తో ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి టీచర్లు పరీక్ష రాస్తే వారంతా పాస్ కావడం కష్టంగా మారింది. దీని ప్రకారము పదిహేను నుంచి ఇరవై ఏళ్ళ నుంచి ఒకే సబ్జెక్టు బోధన చేయడమే వారి సబ్జెక్టు సంబంధం లేని సిలబస్లో టెట్లో ఎక్కువగా ఉండటంతో టీచర్లంతా తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఈ క్రమంలోనే సబ్జెక్టుల ఆధారంగా టెట్ ఎగ్జామ్ పెట్టాలని డిమాండ్ కూడా వస్తుంది. అయితే ఇప్పటికీ టెట్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన నేపథ్యంలో ప్రస్తుతం ఎక్స్పర్ట్లు ఇచ్చే నివేదిక నివేదిక ఆధారంగా అధికారులు సర్కారుకు పంపించనున్నారు. నివేదిక ఆధారంగా వచ్చే టెట్ ఎగ్జామ్ నుంచి టెట్ ఎగ్జామ్ నుంచి సిలబస్లో మార్పులు చేసే అవకాశం ఉందని స్కూల్ ఎడ్యుకేషన్ ఉన్నతాధికారి ఒకరికి వెలుగుకు చెప్పారు. అంటే అసలు సిలబస్లో మార్పులు చేస్తారా లేదా అనేటువంటిది రివ్యూ కమిటీ వేశారు. ఆ రివ్యూ కమిటీ నిజంగా ఎంతవరకు వాస్తవం అనేటువంటిది చూసి ఆ కమిటీ ఇచ్చేటువంటి రిపోర్ట్ ఆధారంగా టెట్లో సిలబస్ మార్పులు చేర్పులు ఉంటాయనేటువంటి విషయం అయితే స్పష్టంగా అర్థమవుతూ ఉంది. వాస్తవానికి రివ్యూ కమిటీ వేసినటువంటి దాంట్లో లాంగ్వేజెస్కి సంబంధించింది కావచ్చు, అదే రకంగా బయోసైన్స్ కావచ్చు, అదే రకంగా ఫిజికల్ సైన్స్ కావచ్చు, మ్యాథ్స్ వాళ్ళకు తప్పకుండా మారడానికి అవకాశం ఉంది. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నాము. సో ఏది ఏమైనా తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఒక ఫార్టీ డేసే లేవు మనకి ఎగ్జామ్కు. మళ్ళీ టెట్ సిలబస్ మారుస్తే మళ్ళీ అయోమయం అవుతుంది, ఎగ్జామ్ ఏమవుతుంది అనేటువంటిది కొద్దిగా ఒక రకమైనటువంటి భయం అయితే ఉంది. సో మనకు ఈ రెండు మూడు రోజుల్లోనే దీనిపైన క్లారిటీ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మెయిన్ ఇక్కడ ఉన్నటువంటి న్యూస్ చూసినట్లయితే త్వరలో జూనియర్ కాలేజీల అధ్యాపకులకు పదోన్నతులు. దాదాపు రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై కళాశాలలు ఉన్నాయండి. దాదాపుగా యాభై ప్రిన్సిపాల్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయితే జేఎల్కు పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో యాభై మందికి సిద్ధంగా ఉండాలనేటువంటిది చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఒక యాభై పోస్టులు జేఎల్గా మనకైతే మళ్ళీ కొత్తగా అంటే కొత్తగా నోటిఫికేషన్ వచ్చే దాంట్లో యాడ్ అవుతున్నాయి అనేటువంటి విషయాన్ని అయితే గ్రహించాలి. ఉద్యోగుల వివరాలు ఇవ్వండి, నేటికల్లా పంపించాలని ఆర్థిక శాఖ ఉత్తర్వులు. కాబట్టి దాదాపు ప్రభుత్వ ఉద్యోగులందరూ వాటి వివరాలందరూ కూడా పంపించాలని దాదాపు రెండు నెలలు అవుతున్న పంపించడం లేదు. రెండు వేల నూట తొంభై ఒక్క మంది ఉద్యోగుల వివరాలు ఎందుకు ఇవ్వలేదని గురువారంలోగా వారి పేరు, హోదా, ఆధార్, సెల్ ఫోన్ నెంబర్లు ఇవ్వాలని, అదేవిధంగా ఐఎంఎస్ఎఫ్ పోర్టల్లో అప్లోడ్ చేయాలని ఆర్థిక శాఖ తెలిపింది. అంటే ఇది ఫినాన్స్కి సంబంధించింది. ఎందుకంటే జీతాలు రావాలంటే తప్పకుండా అందులో మనకు అవన్నీ వివరాలు ఇవ్వాలి. సో ఏది ఏమైనా వివరాలు అయితే ఈ రోజు వరకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. ఇంకా కోర్టు తీర్పు ఒక్కసారి చూసినట్టయితే గ్రూప్ టూ తీర్పుపై అప్పీల్కు అంటే ఇక్కడ చూడండి, డివిజన్ బెంచ్ను ఆశ్రయించిన టీజీపీఎస్సీ సెలక్షన్ లిస్టు రద్దు నేపథ్యంలో కమిషన్ భేటీ. అదేవిధంగా నాడు వైట్నర్ వాడినోళ్ళు లిస్టు తీస్తున్న ఆఫీసర్లు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం రెండు వేల పదహైదు గ్రూప్ టూ సెలక్షన్ లిస్టును రద్దు చేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై అప్పీళ్లకు వెళ్లాలని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్ణయించింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో బుధవారం బుర్రా వెంకటేశం అధ్యక్షతన కమిషన్ అత్యవసరంగా భేటీ అయ్యింది. గ్రూప్ టూ సెలక్షన్ లిస్టు రద్దు తలెత్తిన పరిణామాలు, కోర్టు తీర్పులోని అంశాలను సుదీర్ఘంగా చర్చించారు. న్యాయ నిపుణుల సలహా మేరకు తీసుకున్న నిర్ణయం ప్రకారము డివిజన్ బెంచ్పై అప్పీల్ చేయాలని నిర్ణయానికి వచ్చింది. అయితే ఈ అంశం సుప్రీంకోర్టు దాకా వెళ్ళి వెళ్ళి వచ్చిన తర్వాతే తుది ఫలితాలు విడుదల చేసినట్లు కమిషన్ అధికారులు చెప్తూ ఉన్నారు. మరోపక్క హైకోర్టు కూడా తన జడ్జిమెంట్లో పలుమార్లు టెక్నికల్ కమిటీ సిఫారసులను అప్పటి ప్రభుత్వం కమిషన్ అధికారులు పట్టించుకోలేదని చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే ఇంకా ఇక్కడ చూసినట్టయితే మనం అప్పీల్ అంటే ఇక్కడ చూడండి, రెండు వేల పదహైదు గ్రూప్ టూ ఎంపిక జాబితా రద్దు చేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై అప్పీళ్లకు వెళ్లాలని టీజీపీఎస్సీ భావిస్తుంది. హైకోర్టు ఇచ్చిన తీర్పులో అంశాలు కమిషన్ పరిశీలించింది. గతంలో హైకోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు లోబడి ఫలితాలు వెల్లడించినందున ఆ అంశాలు పేర్కొంటూ అప్పీల్ పిటిషన్ దాఖలాలు చేయనుంది. ఎంపికైన అభ్యర్థులందరూ ఆరేళ్లుగా ఉద్యోగం చేస్తూ ఉన్నారు. ఈ తీర్పుపై ప్రస్తుతం ఉద్యోగాలు చేస్తున్న వారు పిటిషన్ దాఖలాలు చేస్తున్నట్టు తెలిసింది. గ్రూప్ టూ సర్వీస్ పోస్టులు టీజీపీఎస్సీ తొలుత రెండు వేల పదహైదులో నాలుగు వందల ముప్పై తొమ్మిది పోస్టులు అయితే ప్రకటన జారీ చేసింది. దానికి అదనంగా ఐదు వందల తొంభై మూడు అదనపు పోస్టులు గుర్తించడంతో రెండు వేల పదహారులో అనుబంధ నోటిఫికేషన్ జారీ చేస్తూ మొత్తము వెయ్యి ముప్పై రెండు మొత్తము వెయ్యి ముప్పై రెండు పోస్టులు పేర్కొంది. అయితే దీనికి దాదాపు ఏడు లక్షల చేంజ్ ఏడు లక్షల ఎనభై తొమ్మిది వేల మంది అప్లై చేసుకున్నారు. దాదాపుగా మనకు ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో నవంబర్ పదకొండు మరియు పదమూడు తేదీల్లో ఎగ్జామ్ అనేటువంటిది జరిగింది. అయితే కొందరు అభ్యర్థులు వ్యక్తిగత పొరపాట్లు అనేటువంటిది చేయడంతో వైట్నర్ దిద్దడంతో న్యాయ వివాదం తలెత్తింది. రెండేళ్ల పాటు ఈ వివాదం కొనసాగింది. సాంకేతిక కమిటీ సిఫార్సు మేరకు మూల్యాంకనం చేయాలని హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పు ఇచ్చింది. అయితే ఈ సిఫార్సు విరుద్ధంగా మూల్యాంకనం చేశారంటూ కొందరు అభ్యర్థులు రెండు వేల పంతొమ్మిదిలో హైకోర్టును ఆశ్రయించారు. విచారణ చేపట్టిన హైకోర్టు ఎంపిక జాబితా చెల్లదంటూ రద్దు చేసింది. సో ఇది క్లియర్ కట్గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అదే రకంగా ఇక్కడ చూసినట్లయితే మనము ఆలయాల్లో కొలువులకు గ్రీన్ సిగ్నల్, ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు ఇవ్వాలని ఈవోలకు ఆదేశాలు, అర్చక ఇతర మతస్థ మతపరమైనటువంటి పోస్టుల భర్తీకి దేవాదాయ శాఖ చర్యలు. ఈ రకంగా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. టెట్కి సంబంధించినటువంటి ప్రతిరోజు కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు, అదేవిధంగా మనకున్నటువంటి దాంట్లో సిలబస్ ప్రకారం క్లాసులు అయితే జరుగుతున్నాయి. వాటిని చూడడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా మనకు ప్లేస్టోర్లో ఉంటాయి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే మన యాప్లో మీరు ఫ్రీగా పొందవచ్చు. Thanks for watching. All the best. Bye. See you.